బొల్లారంలోని టీమ్స్ హాస్పిటల్లో నిర్మాణ పనులను కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ పరిశీలించారు నిర్మాణ ఇంజనీర్లు అధికారులతో ఎమ్మెల్యే సమీక్ష నిర్వహించారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే నాణ్యతాపరంగా ఎలాంటి లోపాలు లేకుండా నిర్మాణం చేపట్టాలని ఇంజనీర్లకు సూచించారు వీలైనంత తొందరగా వేగవంతంగా పూర్తి చేయాలని అధికారులను ఎమ్మెల్యే ఆదేశించారు ఆసుపత్రికి సంబంధించిన ఎన్ని బ్లాకులు ఏ బ్లాక్ ఎక్కడ ఉంటుంది అని ఆయన అక్కడ వారిని అడిగి తెలుసుకున్నారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే శ్రీ గణేష్ మాట్లాడుతూ మన కాంగ్రెస్ ప్రభుత్వం ఆరోగ్యానికి పెద్దపీట వేస్తుంది ప్రజల ఆరోగ్యం కోసం పెద్ద ఎత్తున బడ్జెట్ కేటాయించింది అని అన్నారు ఇప్పటి సరైన సమయంలో పనులు జరుగుతున్నాయని కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని విధాలుగా సహకరిస్తుందని వచ్చే సంవత్సరం సెప్టెంబర్ వరకు హాస్పిటల్ నిర్మాణం పూర్తి చేస్తామని అధికారులు ఇంజనీర్లు తెలియజేశారని మన కాంగ్రెస్ ప్రభుత్వం చొరవ తీసుకుని కార్పొరేట్ స్థాయిలో నిర్మాణం చేపట్టింది అలాగే కార్పొరేట్ స్థాయికి మించి వైద్యం అందించడానికి టీమ్స్ హాస్పిటల్ సన్నద్దం అవుతోంది అదేవిధంగా ఈ టీమ్స్ ఆసుపత్రి ద్వారా చుట్టుపక్కల ఉన్నటువంటి రెండు మూడు జిల్లాల పేద ప్రజలకు వైద్యం అందడం చాలా సంతోషమని ఎమ్మెల్యే శ్రీ గణేష్ అన్నారు అందరికీ నమస్కారం ఈరోజు ఏమ్స్ హాస్పిటల్ని సందర్శించడం జరిగింది ఈ నిర్మాణం ఏ స్థాయిలో ఉంది అగ్రిమెంట్ అయినప్పటి నుంచి కంప్లిటేషన్ వారికి సరిగ్గా టైంకి ఇవ్వగలుగుతారా లేదా ఏ పరిస్థితులు ఉంది ఇలా పేమెంట్స్ కరెక్ట్ ఉందా లేదా వర్క్ కరెక్ట్ ఉందా లేదా అన్నది ఇక్కడ స్థానికులు రిక్వెస్ట్ మీద ఈరోజు రావ వచ్చి ఇక్కడ చూడడం జరిగింది ఈ ఆఫీసర్లు వర్క్ ఆర్ అండ్బి డిపార్ట్మెంట్ వాళ్ళతోటి ఈ కాంట్రాక్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళతో ఇద్దరితోటి చర్చించాము అంతా అక్రమంగా జరుగుతుంది ఇన్ టైంలో కంప్లీటేషన్ చేసి ప్రజలకు అందుబాటులో తీసుకొస్తానని వారు కూడా మాట ఇవ్వడం జరిగింది ఇప్పటిదాకా జరిగిందంతా ఆన్ టైం అయింది వాళ్ళు చెప్పిన ప్రకారం సెప్టెంబర్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో నిర్మాణం పూర్తి చేసి కంప్లీట్ చేసి ఇస్తానని కూడా వారు మాట ఇవ్వడం జరిగింది అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం కూడా వారికి పూర్తి స్థాయిలో సహాయ సహకారాలు అందించి పేమెంట్ కూడా కంటిన్యూషన్గా ఇప్పించడానికి కృషి చేశారు కాబట్టి పని డిలే అవడం ఛాన్స్ లేదు కాబట్టి కంప్లీటేషన్ అయితే అని చెప్పింది ఈ హాస్పిటల్ కంప్లీటేషన్ అయితే ఈ చుట్టుముట్టున్న ఒక మూడు నాలుగు జిల్లాల వారికి అందరికీ పేద ప్రజలకు అందుబాటులో ఉంటుంది పేదలే కాకుండా కూడా ధనవంతులు కూడా ఇది కార్పొరేట్ స్థాయిలో ట్రీట్మెంట్ గవర్నమెంట్ ప్రొవైడ్ చేస్తుంది కాబట్టి ఎవరైనా ఇక్కడ వచ్చి ట్రీట్మెంట్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది ప్రైవేట్ వెళ్ళి భారం కాకుండా ఆర్థిక భారం కాకుండా అందరికీ అందుబాటులో ఉంటుంది అందరికీ మంచి వైద్యం అందించాలనే ఉద్దేశంతో ఏదైతే ప్రభుత్వం నిర్ణయం తీసుకుందో ఇది కంప్లీట్ అయితేనే అందరికీ అందుబాటులో వస్తే అందరికీ మంచి వైద్యం ఇవ్వడానికి ఆస్కారం ఉంటుంది కాబట్టి ఈరోజు కంటోన్మెంట్ ప్రజలు కూడా దాన్ని గెలిపించారు కాబట్టి నా వంతు బాధ్యతగా ఈ యొక్క ప్రాజెక్ట్ కంప్లీట్ హాస్పిటల్ పూర్తి స్థాయిలో టైంలో కంప్లీట్ అయ్యి ప్రజలకు అందుబాటులో రావడానికి సాయశక్తిగా కృషి చేసి వీళ్ళకి కూడా నేను అడగడం జరిగింది గవర్నమెంట్ నుంచి ఏమైనా వర్క్స్ ఉంది ఏమైనా పెండింగ్స్ ఉందంటే నాకు తెలిపితే గవర్నమెంట్ తోటి మాట్లాడి కూడా వీరు కావాల్సిన ఏర్పాటు చేసి కంప్లీట్ కావడానికి సహకరిస్తా అని చెప్పడం జరిగింది వీరు ఇప్పుడు రెండు విధంగా ఉంది ఒకసారి ఏమో థౌజండ్ బెటెడ్గా స్టార్ట్ చేసి మళ్ళీ రివైజ్ చేసి దాని పన్నెండు వందలు పద్నాలుగు వందలు కూడా రివైజ్ చేయడం జరిగింది దాని ప్రపోజల్స్ కూడా గవర్నమెంట్ వద్ద పెండింగ్ ఉందంటే నేను కూడా ఖచ్చితంగా వారికి మాట ఇవ్వడం జరిగింది ఏది కూడా ల్యాక్ కాకుండా ప్రతి ఒక్కటి ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా పూర్తి స్థాయిలో పద్నాలుగు వందలకే బెడ్ బెడ్ చేస్తే ఈ బెడ్డగా చేస్తే అందరికి బాగుంటుందనే ఉద్దేశంతో నేను తక్షణం వెళ్ళి సీఎం గారితో మాట్లాడి ఇది పద్నాలుగు వందలకి అయితట్టు అన్ని విధంగా అన్ని పేషెంట్స్కి అవసరమైనవి అన్ని అందుబాటులో ఉండే విధంగా మేమంతా కాంగ్రెస్ పార్టీ తరఫున గుర్తు చేసి ప్రజలకు అందుబాటులో తీసుకొస్తామని మాట్లాడి